మునుగోడు రెండవ రోజు నల్గొండ జిల్లా మండలం స్థానిక మండలంలోని కేంద్రం ముందు విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్షణ ఉద్యోగుల రెండవ రోజు నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా సంఘం ప్రచార కార్యదర్శి సందపాక నాగరాజు గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని, లేని పక్షంలో పదవ తేదీ నుండి నిరవధిక సమ్మెకు వెళ్లామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ మండల అధ్యక్షులు సయ్యద్ యూసఫ్ పాషా మరియు ప్రధాన కార్యదర్శి అన్నపరెడ్డి, టీపీయూఎస్ మిరియాల మురళి, ఎస్పీఎస్టీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు సంకు లింగయ్య, జీడిమెట్ల రవీందర్, కళావతి వెంకటేశ్వర్లు, చంద్రం సత్యరెడ్డి, నరసింహ శ్రీనివాసులు, దివ్య నాగమణి, సబిత, కవిత, శైలజ, చంద్రమ, అంజయ్య, సైదులు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
సర్వశిక్ష అభియానంలో భాగంగా మేము రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు రెండు రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. మేము కేజీబీవీ టీచర్లం రెండు వేల తొమ్మిది నుంచి గత పదిహేను సంవత్సరాలుగా విద్యాశాఖలో పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ మాకు చాలీ చాలని జీతాలతో బ్రతుకులను వెళ్ళదీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మాకు మేము చేసేటటువంటి పనిని గుర్తించి మాకు సమాన పనికి సమాన వేతనం ఇప్పించి మా యొక్క ఉద్యోగ భద్రతను ఇప్పిస్తారని కోరుకోవడం జరుగుతుంది. మాకు రెగ్యులరైజేషన్ కూడా చేస్తారని కోరుకోవడం జరుగుతున్నది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు ఇంతకుముందు మేము సమ్మె చేసినప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేయడం అనేది మనకు టీ తాగినంత సమయంలోనే జరుగుతుంది అని చెప్పడం జరిగింది. సార్ ఏ విధంగా అయితే హామీ ఇచ్చిరో ఆ యొక్క హామీని నిలబెట్టుకోవాలని మేము ఈ మీడియా తరపున కోరుకోవడం జరుగుతున్నది. Thank you.
SSA రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మూడు రోజుల రిలే నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు రెండవ రోజు మేము రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. పదవ తారీఖు నుంచి జిల్లా కలెక్టర్ల కలెక్టరేట్ల ముందు నిరవధిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఎస్ఎస్ఏ సిబ్బంది మేము పద్దెనిమిది సంవత్సరాల పైగా పంతొమ్మిది వేల ఆరు వందల మందిని పైగా ఉన్నాము. మేము జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, కాంప్లెక్స్ స్థాయిలో మరియు పాఠశాల స్థాయిలో మేము పనిచేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరములు పైగా ఈ ఉద్యోగం చేస్తున్నప్పటికీ మాకు ఇంతవరకు రెగ్యులరైజ్ కాలేదు.
గతంలో ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు పిసిసి హోదాలో ఉన్నప్పుడు మా కార్య మా శిబిరానికి వచ్చి ఇదే ధర్నా ప్రోగ్రాంలో ధర్నా చేస్తుంటే వచ్చి మాకు మీ సమస్యలన్నీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఒక ఛాయ్ తాగినటువంటి లోపలనే మీ హామీలను నెరవేరుస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరి ఛాయ్ తాగే లోపే మా సమస్యలను నెరవేరుస్తున్నటువంటి సీఎం గారు ఇప్పుడు ఒక సంవత్సరం దాటింది. మేము ప్రతి ఒక్క మంత్రులను కలవని మంత్రులే లేరు, కనీసం ఏ రెండు మూడు సార్లు కలవడం జరిగింది, కానీ ఎలాంటి స్పందన లేదు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేసి దానికంటే ముందు ఎంటీఎస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇది మా ప్రత్యేకమైనటువంటి డిమాండ్ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
భవిత స్కూల్లో ఇద్దరు టీచర్స్ ఉంటాము. అయితే ఒకరికి జాబ్ వచ్చి వెళ్ళడం వల్ల మేము ఇద్దరు పని ఒకరమే చే చేస్తున్నాము. అదేవిధంగా గత ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత మమ్మల్ని పర్మనెంట్ చేస్తా అన్నారు. ఆ క్రమబద్ధీకరణ విషయంలో మమ్మల్ని ఎస్జిటి పోస్ట్ కింద ప్రమోట్ చేస్తా అన్నారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చి డిఎస్సి ద్వారా కొత్త టీచర్లను తీసుకున్నారు. కానీ వాళ్ళకు సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు, దివ్యాంగుల పిల్లలు అంటే కూడా వాళ్ళకి తెలియదు. మేము ఒక్కొక్క పిల్లవానికి సపరేట్గా కూర్చోబెట్టి గంట రెండు గంటల సమయం కేటాయించి ఒక్కొక్క పిల్లవాడిని సపరేట్ పేరెంట్తో పాటు కూర్చోబెట్టి వాళ్ళకి స్టడీ చేయాల్సి ఉంటుంది. ఇలా అలాగే హ్యాండిక్యాప్డ్ కాలు చెయ్యి వంకర ఉన్న పిల్లలకి ఫిజియోథెరపీ చేస్తున్నాము. అలాగే మాటలు రాని పిల్లలకు స్పీచ్ థెరపీ మేమే సపరేట్గా కూర్చోబెట్టుకొని మేమే చేయడం జరుగుతుంది సార్. మా పరిస్థితి అర్థం చేసుకున్నా గవర్నమెంట్ టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళకి చెప్పమంటే వాళ్ళు ఏం చెప్తారు సార్? మేము గత పదిహేను సంవత్సరాలుగా టూ థౌజండ్ సెవెన్ నుంచి మేము ఈ ప వికలాంగుల విద్యకై మేము దాని పదిహేను సంవత్సరాల నుంచి మేము వీళ్ళకే సేవలు అందిస్తున్నాము. కానీ గవర్నమెంట్ స్పందించాక మమ్మల్ని పక్కన పెట్టి గవర్నమెంట్ టీచర్లకే ప్రమోషన్లు ఇచ్చి అదే పోస్టులో వాళ్ళని నియమిస్తే వాళ్ళు ఏం చెప్తారు? గవర్నమెంట్ టీచర్ నార్మల్ పిల్లలకు ముప్పై మంది పిల్లలకు ఒక టీచర్ చెప్తాడు. కానీ వికలాంగ విద్యార్థులకు మాత్రం ఒక్కరికి ఒక టీచర్ ఉండాలి. వాళ్ళు ఎలా చెప్పగలుగుతారు? మీరే అర్థం చేసుకోవాలి. ఈ ఇలాంటి పిల్లలకు విద్య అందించినందుకు మమ్మల్ని కూడా రెగ్యులరైజేషన్ చేయాలి. అలాగే ఎస్ఎస్ఏ విద్య సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఎంఐఎస్ కోఆర్డినేటర్లకి టైం లేకుండా ఎనీ టైం వర్క్ చేయాలని ఉన్నది. అలాగే సిఆర్పీలు సిఆర్పీలకు ఉదయం కానీ నైట్ కానీ జూమ్ మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళని వాళ్ళ పనులు బయట పనులు అంటే ఇంటి దగ్గర ఉండాల్సిన సమయం కూడా దీనికే కేటాయిస్తుర్రు. అలాగే ఈ మన కేజీబీవీ టీచర్లు అయితే నైట్ లేదు, ఉదయం లేదు, అది ఇరవై నాలుగు గంటలు పనిచేయాల్సి వస్తుంది. ఇక నాన్ టీచింగ్ స్టాఫ్ అంటే ఇక వాళ్ళకి లెక్కే లేదు సార్. వాళ్ళకి ఇక పని మనుషుల కంటే హీనంగా చూస్తుర్రు. అందుకని ఈ రేవంత్ రెడ్డి మమ్మల్ని పట్టించుకొని రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
రాష్ట్ర వ్యాప్తంగా గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాలుగా విద్యాశాఖకు అనేక రకాలుగా జిల్లా స్థాయిలో డిపిఓ స్టాఫ్ కానీ, మండల స్థాయిలో ఎంఐఎస్, సిసిఓసు, మెసెంజర్లు మరియు కాంప్లెక్స్ స్థాయిలో క్లస్టర్ రిసోర్స్ పర్సన్లు మరియు పాఠశాల స్థాయిలో పీటీఐలు, భవిత సెంటర్లలో ఐఆర్పీలు, కేజీబీవీలలో టీచింగు, నాన్ టీచింగ్ స్టాఫు అనేక రకాలుగా విద్యార్థుల కోసము మేము సేవలు అందిస్తున్నాము. అయినప్పటికీ అనేక ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయమని కోరినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. కలెక్టర్లు, జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో, డిఎస్సి ఆధ్వర్యంలో మేము నోటిఫికేషన్ ద్వారా మెరిట్ తోటి అనేక విద్యార్హతలతోటి మేము ఈ ఉద్యోగంలోకి రావడం జరిగింది. గత సంవత్సరము రేవంత్ రెడ్డి గారు మా దీక్ష శిబిరానికి వచ్చేసి మేము ఛాయ్ తాగే లోపల మీ సమస్యను పరిష్కరిస్తామని ట్విట్టర్ వేదికగా మరియు వివిధ సభా సమావేశాల్లో గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, సీతక్క గారు కానీ, ప్రస్తుతం పనిచేసినటువంటి మంత్రులందరూ ఈ మాకు మాట ఇవ్వడం జరిగింది. మన ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా మీకు మీ సమస్యలు పరిష్కరిస్తామని, మీ స మీ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేర్చాలని ఈరోజు మేము గత రెండు రోజులుగా మండల స్థాయిలో నిరసన దీక్షలు చేస్తున్నాము. రేపు పదవ తేదీ నుండి ఖచ్చితంగా మేము సమ్మెకు దిగుతున్నాము. విద్యా బోధన కూడా ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే చేస్తున్నాము. రేపు పదవ తేదీ నుండి కేజీబీలలో బోధన ఆపేసి, అదేవిధంగా భవిత సెంటర్లో వికలాంగుల విద్యను ఆపేసి, అదేవిధంగా మే మండల వనరుల కేంద్రంలో సిస్టము డౌన్ చేసేసి అన్ని రకాలుగా మేము సేవలను ఆపేసి మేము సమ్మెకు వెళ్తున్నాం సార్. ఖచ్చితంగా మా సమస్యను, మా డిమాండ్ల పట్ల పరిష్కరించకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఫస్ట్ నుంచి చెప్పు.
కస్తూర్బా కేజీబీవీ మునుగోడులో పనిచేస్తున్న పదకొండు సంవత్సరాల నుంచి మాకు సరి అయిన జీతం లేకుండా ఇబ్బందులు అవుతున్నాయి, చాలా ఇబ్బందులు అవుతున్నాయి సార్. మాకు పని ఎక్కువ, ఫలితం తక్కువ. స్కూల్ ఒకటే ఉన్నప్పుడు మామూలుగా ఉన్నది, ఇప్పుడు కాలేజీ వచ్చింది. కాలేజీకి స్కూల్కు ఒకే మనిషి చేయాల్సి వస్తుంది, డబల్ డ్యూటీ అయిపోతుంది. అందువల్ల మాకు ఇబ్బంది అవునా కూడా సరి అయిన జీతం లేదు సార్. మాకు చాలా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు రెగ్యులర్ చేస్తా అన్నారు, మాకు ఏ స్పందన లేదు.
మా బాధలు స్పందించి మాకు సరి అయిన జీతం ఇచ్చి సమాన పనికి సమాన వేతనం ఇచ్చి రెగ్యులర్ చేయాలని కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. Thank you sir.